అధ్యక్ష, తెలుగుదేశం సభ్యులు ప్రవర్తిస్తున్న తీరు శాసనసభకే ఒక కలంకానికి. ప్రతిరోజు రావడం, మీరు నాకు చూపించక్కర్లేదు. అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు బుచ్చి గారు చేసేటువంటి ఎంత అంతా కూడా ప్రజలు చూస్తున్నారు. ఇవాళ ప్రశ్నోత్తరాల సమయం, ప్రశ్న వేస్తారు, చెప్తే వినలేరు. వీరు కేవలం ఒకే ఎజెండా, రావడం, అల్లరి చేయడం, సస్పెండ్ చేయించుకోవడం. వీరి దగ్గర ఏమాత్రము ప్రశ్నించే తత్వం లేదు, జవాబు వినే తత్వం లేదు, రెండో లేవు. అధ్యక్ష, ఈ తరహా ఈ తరహా ప్రవర్తన ఎవరైతే చేస్తా ఉన్నారో, మీరు గతంలో కూడా ఒక రూలింగ్ ఇచ్చారు, ఎవరైతే పోడియం ముందుకొచ్చి పైకెక్కే పరిస్థితులు ఉన్నాయో వాళ్ళ ఖచ్చితంగా సస్పెండ్ అయ్యేటట్టుగా ఒక విధానం ఇవ్వండి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. తెలుగుదేశం నాయకులు మీరు బయట మాట్లాడి బయట ప్రవర్తించే విధంగా హౌస్ లో ప్రవర్తిస్తే భావితరాలకు మంచిది కాదు. మీ దగ్గర పేపర్లు చింపడం, ఇసరడం, చేయడం ఏం జీవో తెలియదా మీకు? తెలియదా మీకు? మీరు పదమూడు మంది చనిపోవడానికి కారణమైనటువంటి పరిస్థితుల్లో ప్రజల ప్రాణాల రక్షణ కోసం తీసుకొచ్చినటువంటి జీవో చట్టం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, చేసింది. దాని గురించి మాట్లాడతారా మీరు? అధ్యక్ష, వీరిని తక్షణమే ఈ తరహా ప్రవర్తన శాసనసభకి మంచిది కాదు. ఇది దేవాలయం లాంటిది. చూడండి అధ్యక్ష, చూడండి అధ్యక్ష, కేవలం వారి ప్రవర్తన రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. హౌస్ ద్వారా వారు ఏ విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు, దేనికి వస్తున్నారు, దేనికి వస్తున్నారు, మాట్లాడటం ఏంటి, మీరు చేసేదేమిటి? యా మాట్లాడేదని మీరా? బుచ్చయ్య గారు, ఇంత అనుభవం ఉండి ఇంత అనుభవం ఉండి మీరు చేసేటువంటి ప్రవర్తన మంచిది కాదని ఖచ్చితంగా వారు వెళ్ళిపోవాలనుకున్నప్పుడు వెళ్ళిపోయేటువంటి విధంగా ఉండండి. అధ్యక్ష, వీరు తక్షణమే వీరిపైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను.